మాట్లాడతారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళతో మాట్లాడతారు, ఏదైనా పర్మిషన్లు పెండింగ్ ఉన్నాయి అని అని అంటే. సో మీరు కూడా కమిషనర్ గారు ఎప్పుడు రివ్యూ చేసినా ఎంత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్లాంటేషన్ ఉందనుకోండి, ఓన్లీ ప్లాంటేషన్ చెప్తున్నాము. L three to L one first issue వచ్చింది. L three to L one issue వచ్చినప్పుడు దాన్ని వెరిఫై చేయమన్నాం. వెరిఫై చేసి పంపమన్నాం త్రూ కమిషనర్ ద్వారా, అది పంపించారా? ఆల్రెడీ ఎలిజిబుల్ అని తేలినాయి, అలో చేస్తున్నారా? మళ్ళీ చెక్ చేస్తే ఇన్ఎలిజిబుల్ అని తేలినాయి, మాకు రాసి పంపారు. రెండోది, ఇంతకుముందు కట్టుకొని ఇంతకుముందు స్కీమ్స్లో బేస్మెంట్ లెవెల్ వరకు డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు ఎలిజిబులే క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. మూడోది, ఇంకా ఎలిజిబుల్ వాళ్ళు ఎవరైనా ఉంటే పదిహేను వందల లిస్టు రెడీ పెట్టుకోమన్నారు కాన్స్టిట్యున్సీ మొత్తం. అది ఇందిరమ్మ గురించి మీకు నాకు తెలిసి శాండ్ ఇష్యూ ఉండదు, ఓకే, బోధనలో శాండ్ ఇష్యూ లేదు. నెక్స్ట్ ఎల్ఆర్ఎస్కి సంబంధించి కేవలము డబ్బులు పే చేసిన వాటి గురించే నేను మాట్లాడతాను. మీ లెవెల్లో మీది ఎప్పుడు కంప్లీట్ అయితే చూడండి. తర్వాత ఆ
ఇప్పుడు మీరు కలెక్టర్ సార్ చెప్పిన ప్రకారం ప్రతి ఒక్క విషయంకి డీటెయిల్గా మాట్లాడండి. అంటే మోస్ట్లీ ఏం ఇబ్బందులు అవుతుంది మీకు గ్రౌండ్లో, అదేవిధంగా ఏమి మీరు ఆ, చేసుకున్నారు for clearing that. For example, నేను ఇందిరమ్మ ఇండ్లు విష- విషయం గురించి మాట్లాడితే నా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక వార్డ్ నెంబర్ టెన్లో ఆ రోజు I think చూశాము, అలాంగ్ విత్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఆ రోజు ఉన్నారు మాకు నాతో పాటు. ఓ, అక్కడ I think పదమూడు ఆ, ఆ, ఇల్లు శాంక్షన్ అయింది, కానీ మూడే స్టార్ట్ అయింది. సో ఆ విషయం గురించి మీరు చెప్పండి, ఎన్- ఎందుకు ఈ టెన్ ఈ పది మంది ఎందుకు ఇప్పుడు స్టార్ట్ చేయలే అండ్.
ఆ తొమ్మిది ఎందుకు కాలేదని చెప్పు. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది. ఎంత కాదు, ఎల్ వన్ ఆఫీసర్లు ఎంతమంది?
Two two thousand two hundred twenty sir. L one officer okay sir, ఇద్దరు ఉన్నారు సార్.
ఇద్దరా?
అవును.
ఒకళ్ళ మీ దగ్గర ఎన్ని పెండింగ్ ఉన్నాయి, మీ దగ్గర ఎన్ని ఉన్నాయి పేమెంట్ అది చెప్పు.
అట్లా సెగ్రిగేషన్ లేదు సార్. టోటల్ ఒక యాప్లో అన్ని అప్లికేషన్స్ కనిపిస్తాయి సార్.
అందరు కలిసి మనిషి కొన్ని చేసుకుంటే వెళ్ళిపోతుంది.
లేదు సార్, త్రీ థర్టీ టూ ఉన్నాయి సార్ మొత్తం యాజ్ ఆన్ డేట్.
ఆ త్రీ థర్టీ ఎయిట్లో ఏది ఎవరైనా చేయొచ్చు.
చేయొచ్చు సార్.
ఓకే.
దాంట్లో సార్, రెవెన్యూ ప్లాంటేషన్ ఏదైతే చేసినాం సార్, అన్నీ బఫెలోస్, గోట్స్ మొత్తం తినేసి.
ముళ్ళ కంపతో తయారు చేసింది పెట్టాలి. పెడితే ముళ్ళు ఉంటాయి కాబట్టి పశువులు వెళ్ళాయి. అవి ఒక సంవత్సరం అన్నా ఆగుతుంది. ఆ సంవత్సరం లోపల అది పెద్దగా అయింది అనుకోండి, బతుకుతుంది. సో ఆ సంవత్సరం లోపల అది కూడా పోతుంది అనుకోండి, వాచ్ అండ్ what maintenance రెగ్యులర్గా నీళ్ళు పోయడంతో పాటు వాటిని కూడా చెక్ చేస్తూ ఉండాలి. రైట్.
స్ప్రే కూడా టెమిపాస్ చేయిస్తున్నాం సార్.
ఏమో
టెమిపాస్
ఎంత కొన్నది
ఇప్పుడు ఫిఫ్టీ లీటర్స్ ఉంది సార్.
ఎట్లా కలపాలి?
సార్ మనకు ఫైవ్ ఎంఎల్ వేస్తాం సార్.
అది
మేస్త్రి అన్నీ ఆయన్నే కడతాడా, లేదంటే మెటీరియల్ మీరు తెచ్చుకుంటే కట్టించుడా?
మేము మెటీరియల్ తెచ్చుకుంటే ఆయన
కట్టించుడికి ఎంత తీసుకుంటాం?
ఫీట్కి రెండు వందల యాభై ప్లస్ ఐదు వందల యాభై.
ఎస్టిమేట్లో ఫైవ్ ల్యాక్స్ మేస్త్రి
ఉంది సార్.
it is four hundred you can you can
అంతకుముందు అడిగిన కానీ వాళ్ళు తీసుకోలేదు సార్. మళ్ళీ ఆ పిల్ల పాపం లేకపోలేదు.
ఇప్పుడు గ్రూప్లో ఉన్నారా?
ఉన్నాం సార్.
ఇప్పుడు అడిగితే ఇస్తారట, తీసుకుంటారా?
తీసుకుంటారు.
తీసుకుంటే మీరు మళ్ళీ ఇది వచ్చినప్పుడు ఇస్తే అడగండి.
మరి.
ఎవరు
నాకు అప్రోచ్ అయితే ఆర్కి
చూడండి, మీకంటే ఆమె పాపులర్ ఉంది. Ward officer should be popular. ఏ దాంట్లో గవర్నమెంట్ స్కీమ్స్ ఏమైనా ఉంటే హెల్ప్ చేయండి, లేదు అని అంటే ఏదైనా ఉంటే మిమ్మల్ని అప్రోచ్ కమ్మనండి. అట్లా రెగ్యులర్గా ఒక వార్డులో ఎన్ని ఇండ్లు ఉంటాయి?
సార్ ఫైవ్ హండ్రెడ్
ఏముంది చెప్పండి, ఒక నెలలో కవర్ అయితే రోజు పదో పదిహేను ఏదన్నా ఇన్స్పెక్షన్ పది మందితో మాట్లాడాలి, హౌజెస్ లిస్ట్ రాసుకోవాలి, అయిన వాళ్ళది టిక్ చేసుకోవాలి, వాళ్ళతో మాట్లాడి మంది చేస్తారు మళ్ళీ.
పది మంది వాడ
మరి వా వాళ్ళ ఏరియాలైనా ఇంప్రూవ్మెంట్ తీసుకురావచ్చు.